నమస్తే. ఈరోజు 23 మే 2024. అయితే తెలంగాణ MLC ఎలక్షన్ ఇంకా 2-3 రోజులు టైం ఉన్నట్టుంది. అయితే ఈ మధ్య కాంగ్రెస్ అభ్యర్థి మల్లన్న, తీన్మార్ మల్లన్న ఉన్నాడు. ఆయన గురించి కొన్ని వెరీ ఇంట్రెస్టింగ్ పాయింట్లు డిస్కస్ చేద్దామని ఈరోజు మనం అనుకున్నాము.
ఓకే.
నేనేమంటున్నానంటే తీన్మార్ మల్లన్న గెలిచినా ఓడినా కూడా రేవంత్ రెడ్డికి ప్రాబ్లమే అవుతుంది. అంటే తీన్మార్ మల్లన్నతో రేవంత్ రెడ్డికి ఎప్పుడు గండమే ఉంటుంది అంటున్నాను నేను.
కాంగ్రెస్ పార్టీకే ఉంటుంది.
అంటే కాంగ్రెస్ పార్టీకి అంటే పార్టీకి ఏమైతే పార్టీకి నాయకుడు ఉంటాడు, కానీ క్యాచ్ 22 అనే ఒక సిచ్యువేషన్ ఉంటుంది ఇది ఇంగ్లీష్లో.
వాడు ఎత్తిపోస్తూనే ఉంటాడు. ఓకే.
అంటే ముందు పోయినా వెనకపోయినా సావే. సో ఇక్కడ మనం చూస్తే యాక్చువల్గా ఒకవేళ మల్లన్న గెలిస్తే ఏమంటాడు, గెలిస్తే ఏమంటాడు, నాకు కాంగ్రెస్ సచ్చిన పాముని ప్రాణం పోసిన కాబట్టి నాకు పెద్ద పదవి కావాలని ప్రజలు నన్ను గెలిపించారు అంటాడు.
అవును, అవకాశం ఉంది.
ఒకవేళ రేవంత్ రెడ్డి ఇవ్వలేదనుకో రోజు పంచాయతీ. అదే లేదు ఓడిపోయిన అనుకుందాం,
ఒక బీసీ బిడ్డను గెలిపిస్తే
ఈయన ఇష్టమే, మల్లన్న నోరున్నది, టీవీ ఛానల్ ఉన్నది. ఒకవేళ ఓడిపోయినాడు ఎమ్మెల్సీలా ఏమంటాడు, కాంగ్రెస్లో ఒక వర్గం నన్ను కావాలని ఓడించిన వాళ్ళకి అడ్డమవుతానని అంటాడు. అది కూడా నిజమే అవుతుంది. అప్పుడు కూడా రోజు వాయిస్తూనే ఉంటాడు రేవంత్ రెడ్డి. చివరికి ఏమంటాడు, రేవంత్ రెడ్డికి నేనంటే భయం అంటాడు.
అవకాశం అయితే ఉంది. వాస్తవానికి వీను తీన్మార్ మల్లన్న వల్ల అయితే ఇందులో నాకు ఇంకో కోణం కూడా కనపడుతుంది. ఏంటంటే తీన్మార్ మొదటి నుంచి ఆ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీకి బలమైన నియోజకవర్గం కాదు. ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ గెలవలేదు ఆడ. ఒకటైతే, రెండవది ఈ పోయినసారి ఒక వేవ్ తీసుకొచ్చింది బీసీ కాన్సెప్ట్లో ఒక వేవ్ తీసుకొచ్చి 90,000 మెజార్టీ వచ్చింది.
15లో
ఈవెన్ తీన్మార్ మల్లన్నకు అదే ఊపుతోటి ఇప్పుడు సీటు ఇవ్వడం జరిగింది. అంటే కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వము, ఈ రాష్ట్ర పార్టీ వీడిని ఎట్లా తొలగించుకోవాలనే ఒక ప్లాన్ అయితే చేసినట్టు కనపడుతున్నారు. ఎందుకు?
అంటే ఓడియడానికి ప్లాన్ చేస్తున్నారు అంటారు.
ఎస్, అయితే వీన్ని ఎవరు మోయలేరు. ఎందుకు అంటే
మొయ్యలేదు కానీ టాలెంటెడ్ కదా, టాలెంట్ వచ్చింది కదా.
ఎస్, అదే
ఇప్పుడు రేవంత్ రెడ్డి అంతా రేవంత్ రెడ్డికి సమానమైన పోరాటకుడు కానీ
ఏ టాలెంటో ఈ పౌర సమాజం చూస్తుంది. దాన్ని ఏమి మనం
సరే టాలెంట్ ఏ టాలెంట్ అయినా కూడా ఇప్పుడు ముఖ్యమంత్రి కాలేదు రేవంత్ రెడ్డి.
అయింది. నేనేం ఆయన తప్పంటలే, ఆయన టాలెంట్ తక్కువ అంచనా వేస్తలేను, అదేం తప్పు కాదు. ఇప్పుడున్న సమాజంలో ఇప్పుడున్న ట్రెండ్ ప్రకారం అయితే అనేది తప్పు కాదు.
ట్రెండ్ నడుస్తుంది కాబట్టి ట్రెండ్ సెట్టర్ ఆయన.
ఎస్, రేపు పట్టభద్రులు ట్రెండ్ సెట్ చేస్తారా ఏం చేస్తారా అనేది చూద్దాం.
అయితే ఇక్కడ ఇవాళ ఒక న్యూస్ ఏంటంటే 7 మంత్రులని 27 మంది ఎమ్మెల్యేలని ఈ మల్లన్నని గెలిపించే బాధ్యత కోసమే వాళ్ళందరినీ పురమాయించినట్టు సీఎం, ముఖ్యమంత్రి.
ముఖ్యమంత్రి. ఓకే,
7 మంత్రులు అంట, ఆ 3 జిల్లాలకి 7 మంత్రులు, 27 మంది ఎమ్మెల్యేలు, వీళ్ళందరినీ మేము మల్లన్న గెలుపులో మీకు గెలిపించుకొని రావాలని వాళ్ళకి డ్యూటీ అప్ చెప్పినాడు.
అవును, అంతే కదా.
ఆడ ఖమ్మంలో ముగ్గురు, నల్గొండలో ఇద్దరు, వరంగల్లో ఇద్దరు.
అయిపోయి ఏడుగురు అయిపోయి. అదే ఇప్పుడు పొన్నము వీళ్ళంతా ఉన్నారు కదా, ఇప్పుడు వరంగల్ ఒక్కరు, పొన్నం కూడా ఇచ్చిండు కరీంనగర్ దగ్గర దగ్గర ఉంటుందని చెప్పి.
వరంగల్లో ఒక్కరే ఉన్నట్టు. ఓకే.
సరే, అయితే నేను ఏమంటున్నా అంటే ఏం జరిగినా తీన్మార్ మల్లన్న ఓడిపోయినా గెలిచినా కూడా రేవంత్కి గండమే మల్లన్నతోని.
గండమే. ఇప్పుడు ఇలాంటి క్యారెక్టర్ ఉన్నటువంటి వ్యక్తులతో ఏమవుతుందంటే ఏ పార్టీకైనా కూడా వెనుక గొయ్యి ముందు నొయ్యి.
అంతే అంతే. ఎస్పెషల్లీ రేవంత్ రెడ్డికి, ఎందుకంటే రేవంత్ రెడ్డికి సమానమైన బలము, సమానమైన నాలెడ్జ్, సమానమైన వ్యవస్థ, సమానమైన విలువలు కలిగిన నాయకుడు నేను అంటున్నాను.
ఓ అట్లా అంటారా?
ఆయన అన్ని రకాలుగా పోల్చుకోదగ్గ వ్యక్తి అంటున్నాను నేను. కాబట్టి నేను గెలిస్తే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి స్థానంలో నువ్వు ఉండు, కానీ నీ హోమ్ మినిస్టర్ నేను ఉండాలంటాడేమో అంటున్నాను నేను.
ఓకే.
ఆ పెద్ద పదవి ఒకడు హోమ్ మినిస్టర్ లేదా అంతకంటే ఒక పవర్ఫుల్ పొజిషన్లో నేను కూడా ఉండాలని కోరుకురు జనాలు, అందుకే నన్ను గెలిపించారు కాబట్టి నాకు ఇయ్యాలంటాడు.
అవును. నేను విద్యాధికుల నుంచి వచ్చినటువంటి వ్యక్తిని, బీసీ బిడ్డను.
నన్ను మేధావులే గెలిపించారు కదా.
అవును, మేధావులు గెలిపించారు. దాదాపు ఈ రాష్ట్రంలో 95% పైన ఉన్నటువంటి బీసీలకు ప్రాతినిధ్యం వహిస్తే నేను అనే అవకాశం ఉంది.
రిప్రజెంటేటివ్ నేనే అంటే నువ్వు ఇయ్యాలి అంటాడు కూడా, అనాలే. ఎందుకంటే అంత టాలెంట్ కాంగ్రెస్ని బతికిచ్చింది ఆయన.
అవును. అదే అబద్ధాలన్నీ మాట్లాడి కాంగ్రెస్ బతికిచ్చింది నిజమే.
పానం ఎట్లా రాజకీయాల్లో రాజకీయాలు ఎట్లాంటివి లేవు. నువ్వు అట్లా పెట్టుకుంటే ఇవాళ కాంగ్రెస్లో ఎవరు నిలబడకూడదు.
అవును.
అబద్ధాలు రాజకీయాలు కాదు, కానీ రాజకీయం అంతే ఏమైనా చేయొచ్చు అట్లా అనేది ఇప్పుడు ట్రెండ్. ఆ ట్రెండ్ ప్రకారం ఈ one of the fast most trend setter ఈయన. కాబట్టి గెలిచినా ఓడినా కూడా రేవంత్ రెడ్డికి రాబోయేది గడ్డు కాలమే.
అవును.
కాబట్టి మరి ఏం చేస్తే బెటర్ అంటే ఓడిస్తే బెటరా, గెలిపిస్తే బెటరా?
అయితే నేనేమంటే అంటే ఉన్న వాస్తవ పరిస్థితిని మనం పరిశీలిద్దాము. గెలిపిస్తారా ఓడిస్తారా అనేది విద్యార్థుల యొక్క నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. ఈ ముఖ్యమంత్రి చెప్పడం వల్ల, ఆయన చెప్పడం వల్ల, ఈయన చెప్పడం వల్ల గెలిపించే పరిస్థితి ఉండదు.
గెలవరు ఆబ్వియస్.
కానీ అంటే వీళ్ళకు ఉన్నటువంటి కోణము, వీళ్ళకున్న ఈ కాంగ్రెస్ పార్టీకి ఉన్న సాంప్రదాయక కోణం ఉంది ఒకటి. ఎవరైతే మిడిసిపడతారో, ఎవరైతే అగ్రెసివ్గా ఒక వాదన తీసుకొని బయటకు వస్తారో వారిని దొక్కే పరిస్థితి కనబడుతుంది. మొత్తం కాంగ్రెస్ చరిత్ర అంతా కూడా చూస్తే
తొక్కుతారు. తొక్కడం వల్ల కూడా ఇంకా లేస్తాడు. ఆ తొక్కించుకోవడానికి కూడా ఇంట్రెస్ట్ ఆయన కావాలని కూడా.
సరే, ఓకే, అదే ఏం జరుగుతుంది అనేది సెకండరీ. కానీ ఈ విధమైనటువంటి నాకు అనిపించేది ఏంటంటే వీడిని ఇక్కడ ఈ తీన్మార్ మల్లన్నకి టికెట్ ఇవ్వడం వల్ల, ఇంకోటి ఏంటంటే ప్రత్యామ్నాయ క్యాండిడేట్ కూడా లేరు కాంగ్రెస్ పార్టీ కాడ,
వాస్తవం. గట్టి ఆన్లైన్ నిలబెడదాం, మళ్ళీ అబద్ధాలు చెప్పడం, మేనిఫెస్టో రిలీజ్ అంటే లేదా
గట్టి క్యాండిడేట్ కూడా లేరు. లేదు. ఇప్పుడు అంతే కదా.
ఇక మళ్ళీ మళ్ళీ నమ్మరు కదా ఒకటి.
ఇప్పుడు
అంటే నిన్ను సావు నువ్వు సావుపో టికెట్ ఇస్తావు, నువ్వు గెలుస్తావు, మనం అడిగి లేదంటే లేదంటారు.
అంతే.
కానీ ఓడిపోతే మాత్రం వీళ్ళని ఆట ఆడుకుంటాడు.
ఇక ఇప్పుడు అందరూ ఒక్కొక్కరు లెక్కలు తీస్తాడు.
రోజు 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 ఉంటుంది వీళ్ళకి మ్యూజిక్.
ఇక పొద్దున 8 నుంచి 9 గంటల దాకా ఇక గాన భజన ఉంటుంది.
మ్యూజికే రోజు గంట సేపు మ్యూజిక్ పెడతాడు, కేటాయిస్తాడు.
కాబట్టి ఇదొక విచిత్రమైన సిచ్యువేషన్ రాబోతుంది మన తెలంగాణ స్టేట్లో.
అవును.
It is going to be Revanth Reddy versus Teenmar Mallanna in any case.
Congress party.
ఆయన గెలిచినా ఓడినా కూడా మాత్రము తెలంగాణ రాష్ట్రంలో మల్లన్న, రేవంత్ రెడ్డి ఉంటారు.
అయితే ఇందులో
మేజర్ మేజర్ ఫిగర్స్ కాంగ్రెస్లో.
ఇంకొక ప్రాబ్లం కూడా ఉంది, ఇంకొక ప్రమాదం కూడా ఉంది. వాస్తవానికి గత 10 సంవత్సరాల నుంచి చేసిన తీన్మార్ మల్లన్న చేసినటువంటి కార్యక్రమాలు, అడ్డగోలుగా మాట్లాడడం, 56 కేసులు పెట్టినప్పటికి కూడా మరీ నిన్ను హింసించినటువంటి సందర్భాలు చాలా తక్కువ.
అవును.
కానీ ఇప్పుడున్న ప్రభుత్వము హింసాత్మక హింస యొక్క వెనక ఏ విధంగానైనా దాన్ని తట్టుకునే కెపాసిటీ ఉంటుందా లేదా అనేది కూడా చూసుకోవాలి.
వాళ్ళు వెనక పోరు హింసించడానికి, ఫిజికల్గా, మెంటల్గా తట్టుకొని నిలబడి, మళ్ళా తట్టుకొని నిలబడి ఈయన కూడా ముఖ్యమంత్రి స్థాయికి వస్తాడా అనేది సస్పెన్స్.
అవును, అంతే కాదు.
ఏదైతే రేవంత్ రెడ్డి పోరాటం చేసి 2 సార్లు 3 సార్లు జైలుకి పోయి అనేక కార్యక్రమాల్లో ప్రజల కోసం పోరాడి ఆయన జైలుకి ఎట్లా పోయిండో, ఈయన కూడా అట్లనే జైలుకి పోయి పోరాడి ఒక స్టార్ అవుతాడా కాడా అనేది మళ్ళీ అదొక అంశం.
ఆయన 2 సార్లు జైలుకి పోయిండు. ఒకసారి ఓటు నోటు కేసులో దొరికిపోయిండు.
అవును.
రెండవసారి ఆయన కేటీఆర్ ఫామ్ హౌస్లో డ్రోన్ కేసులు, ఈ 2 కేసులలో జైలుకి పోయిండు.
డ్రోన్స్ ఎగరేసి, ఇల్లీగల్గా డ్రోన్స్ ఎగరేసి పోయిండు.
ఆయన ప్రజల తరఫున పోరాటం చేసి పోలే.
ఆయన డ్రోన్స్ ఎందుకు ఎగరేసింది? ప్రజల కోసమే కదా. కేటీఆర్ ఏం చేసింది తెలుసుకోవాలనుకున్నాను.
ఓటు నోటు కేసు కూడా ప్రజల కోసమేనా?
ప్రజల కోసమే.
ఓకే,
ఆయన పోరాట యోధుడండి. మీరు అట్లా
నేను కాదంటలేను. సరే, సేమ్ అదే పంతానించుకున్నటువంటి అదే ఇన్స్పిరేషన్ తోటి ఈ ఎమ్మెల్సీ కాడికి వచ్చిండు మల్లన్న అంటే సరే, ముఖ్యమంత్రి రాష్ట్ర పెద్ద ఎట్లుంటాడో ప్రజలు కూడా మిగతా నాయకత్వం కూడా ఇన్స్పిరేషన్ తీసుకుంటారు.
క్యాండిడేట్ అంటే రేపు ముఖ్యమంత్రి స్థాయికి రావాలని నేను కోరుకుంటున్నాను. ఆబ్వియస్గా ఒక ముఖ్యమంత్రి ఇన్స్పిరేషన్ కాకుండా ఉంటాడా కొంత సెక్షన్కైనా?
అదే కొంత ఇప్పుడు అది ఈయన అదే అలవర్చుకున్నట్టు కనపడుతుంది.
అదే వీళ్ళిద్దరు సమకాలీకులు, సమానమైన తెలివితేటలు ఉన్న వాళ్ళు కాబట్టి వీళ్ళిద్దరు ముఖ్యమంత్రి క్యాండిడేట్లు నాకు తెలిసి.
అవును, ఓకే.
చూద్దాం మల్లన్న గెలిస్తే ఏ మంత్రి అవుతాడు, ముఖ్యమంత్రి అవుతాడా, ఉట్టి మంత్రి అవుతాడా, అసలు కానిస్తారా లేదా?
అయితే ఇప్పుడు మల్లన్నకు ఉన్నటువంటి చరిత్ర ఏంటంటే, ఇప్పుడు నేను అనుకోవడం ఏంటంటే, ఈ కోమటిరెడ్డి వెంకటరెడ్డిని, ఈ రాజగోపాల్ రెడ్డిని, ఉత్తమ్ కుమార్ రెడ్డిని, ఈ ముగ్గురిని అయితే అనరాని మాటలు అన్నటువంటి విద్యాధికుడి.
విపరీతమైన, ఎంత పొడుగుందా, ఎంత పొడుగుందా, మొత్తం పైకి కిందికి అడ్డాన్ని పొడుగు కొలిచిండు ఆయన.
అయితే అందరి ప్రతి అవయవం ప్రతి అవయాన్ని కొలిసిండు, అలా మైండ్ని కొలిసిండు, అన్ని రకాలుగా వాళ్ళ యొక్క మొత్తం చరిత్ర అంతా బయట పెట్టిండు.
అన్ని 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 అన్ని. అవును అవును అవును.
ఏది వస్తే ఏది ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడిండు. అసొంటి నాయకత్వము ముందే నల్లగొండ సామ్రాజ్యము ఇటువంటి బేర్ చేస్తారని అయితే నేను అనుకోవడం లేదు.
అవును.
వేరు చేయాల్సిన అవసరం ఇది అలా తప్పదు మరి.
సరే.
వాళ్ళని గెలిపించకపోతే వాళ్ళ బగులుతారు, రోజు మ్యూజిక్ ఉంటుంది, గెలిపించిన మ్యూజిక్ ఉంటుంది అనేది మనకు తేలింది ఇవాళ.
<laughs>
కాబట్టి ఏ మ్యూజిక్ బెటర్ అని వాళ్ళు నిర్ణయించుకోవాలి.
అదే అందుకే మొత్తం మీద అంటే మనం ఈ మిత్రులారా నేను ఏమంటా అంటే ఇలాంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి ఇలాంటి ఈ తరహా రాజకీయాలు చేసేటటువంటి ఇలా ఈ క్యాండిడేట్లను, ఈ పార్టీలను మనం ఎంతవరకు దీన్ని మనుగడ కొనసాగించాలనేది విద్యాధికులైనటువంటి పౌర సమాజము, ఈ కాన్స్టిట్యున్సీ నల్గొండ ఖమ్మం కాన్స్టిట్యున్సీ మిత్రులు కూడా ఆలోచన చేసి ఓటు చేయాలి.
చేస్తారు. కానీ నేను ఏమంటున్నానంటే నేను గెలుస్తాడని అనలేను, ఓడిపోతాడని అనట్లేను, కానీ అవతల మంచి క్యాండిడేట్లు ఉన్నారు, చూస్ చేసుకుంటే బెటర్ అని చెప్తున్నాం ఒకటి.
ఓకే, అంతే.
కానీ ఈ విషయంలో గెలిచినా ఓడినా కూడా ఈ మ్యూజిక్ అయితే మనం రోజు వినాల్సి వస్తుంది.
హాయ్.
మనం ఇంకొక 2-3 ఏళ్ళు, 1 ఏళ్ళు 2 ఏళ్ళు తెలియదు, కానీ మనం ట్యూన్ చేసుకోవాలి. ఇట్లాంటి దరిద్రమైన మ్యూజిక్ అయితే తెలంగాణలో మోగుతుంటుంది.
అంటే ఇంతకుముందు పోయిన 10 ఏళ్ళు విన్నటువంటి మ్యూజిక్ నువ్వు వినలేవేమని నా అభిప్రాయం. ఎందుకు అంటే ప్రభుత్వం అంత బేర్ చేయదు ఇప్పుడున్న ప్రభుత్వం.
చూద్దాం మనం. అంత భరించలేదంటావు, అసహనం అంత సహించలేరంటావు కావచ్చు. ఎందుకంటే వీళ్ళ టాలెంట్ ఉన్న టాలెంట్ ఏం లేదు కదా, కాబట్టి వీళ్ళకి పని కూడా ఉండదు, వీళ్ళు ఈ పనిలోనే ఉంటారు.
ఎస్, ఇదే పనులు ఉంటుంది.
సరే చూద్దాం.
ఓకే మిత్రులారా, చూసి చూస్ చేసుకోవాలి.
Thank you.
జై తెలంగాణ.
జై.
నమస్తే.